Praise Lord అందరికీ. మనం ఎప్పుడన్నా మార్కెట్ వెళ్ళినప్పుడు చాలా రకాల పండ్లు చూస్తూ ఉంటాం. ఆ పండ్లు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటూ ఉంటాం. వాటి వల్ల, ఆ ఫ్రూట్స్ వల్ల, ఆ పండ్ల వల్ల ఎక్కువ కాలం బ్రతకలేము. కానీ ఏదో ఆ టయాన్ని వరకు లేకపోతే ఆ సమయం వరకు మనకి అవి మంచి ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. కానీ అవి తినడం వల్ల ఎప్పటికీ జీవితాంతం మనం సజీవులుగా ఉండలేం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఏడవ వచనంలో, జయించు వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వీటినన్నిటిని జయిస్తే దేవాతి దేవుడు ఆయన సన్నిధిలో పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాల్ని భుజింపనిస్తాడు. మనం కష్టాల్ని, శ్రమల్ని జయించి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజించే అర్హత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.